హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం పెద్దలపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. స్థానికంగా సో మండలంలో ఓటింగ్ శాతం విషయంలో తీసుకుంటే అతిపెద్ద గ్రామ పంచాయతీల్లో ఇది కూడా ఒకటి. సో దాదాపు 2000 పైచిలుకు అయితే ఓటింగ్ అయితే ఉంది. సో గ్రామంలో కావచ్చు, అదేవిధంగా నియోజకవర్గం మొత్తం సంబంధించి సో లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఒక ఫీవర్ మేనియా అయితే నడుస్తున్నది. సో మరి ప్రస్తుతం గ్రామంలో ఎలక్షన్ సంబంధించి ఇంటింటి ప్రచారంలో ఎండను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల గురించి కావచ్చు, సో మొత్తం సీఎం కూడా ఇదే ప్రాంతం వ్యక్తి, ఇదే నియోజకవర్గం, ఇదే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉండడం జరిగింది. సో ఏ విధంగా ప్రజలకు ఈ యొక్క 6 గ్యారెంటీల గురించి కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ఏ విధంగా వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు అనేది సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మనతో ఉన్నారు గ్రామానికి సంబంధించి. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
ఎలా ఉన్నారన్నా?
మంచిగానే ఉన్నాము.
సో ఇంటింటి ప్రచారం అయితే జోరున భారీ ఎత్తున కొనసాగిస్తున్నట్టున్నారు, మార్నింగ్ ఈవినింగ్.
అవును.
సో ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలకు ఈ యొక్క 6 గ్యారెంటీల గురించి కావచ్చు, ఈ లోక్సభ ఎలక్షన్ సంబంధించి ఏ విధంగా తీసుకుపోతున్నారు?
మేము ఏంది అంటే 6 గ్యారంటీలు అయితే అమలు అయినవి ఉన్నవి. కాకపోతే మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొన్ని అమలు కాలేకపోతున్నవి. ఆల్రెడీ వేరే జిల్లాలో అయితే అమలు అయినవి ఉన్నవి. ఇది కూడా అమలు అయిందని జనాలకు కూడా చెప్తున్నాము. అంటే జనాలు కూడా మంచిగా స్పందన ఉంది, పర్వాలేదు, మంచిగానే ఉంది, మంచిగానే చేస్తున్నారు ఇక అని కూడా జనాలు మంచిగా పోతే రెస్పాన్స్ మంచిగానే ఇస్తున్నారు. ఏ సమయం మనకు కూడా ఇంకేముందంటే స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కాబట్టి సెంట్రల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మనకి ఇంకా కొన్ని ఈజీగా పనులు అవుతాయి. అందులో రేవంత్ రెడ్డి కూడా మన జిల్లోడు కాబట్టి మనకి ఇంకా బాగుంటుంది అని చెప్పి అంటే కూడా జనాలు కూడా మంచిగా స్పందన బాగుంది, మంచిగానే ఇస్తున్నారు. పోతే అయ్యా మేము అప్పుడు వేసినాము, ఇప్పుడు కూడా దానికే వేస్తాము. మోడీ కూడా 10 సంవత్సరాల్లో అవకాశం ఇచ్చినాము, చేసిండు. ఏం చేసిండు? ఏదో నల్లధనం తీస్తా అన్నాడు, ప్రతి అకౌంట్లో జీరో అకౌంట్ తెరువు తెరువు అంటే అందరు తెరిచిండ్రు. తెరిచిన తర్వాత 15 లక్షలు వేస్తామన్నారు, ఇప్పటి వరకు ఏం లేదు. ఏది అంటే ఇంక ఆయన ఏం చేయలేదు. వాళ్ళకు కూడా ఏముందంటే జై శ్రీరామ్ అనేది ఉంది. ఆ జై శ్రీరామ్ అందరికి ఉండడు, దేవుడు అనేటోడు అందరికి ఉండడు. మేము కూడా చేస్తున్నాము, వాళ్ళకి ఏం చెప్పుకునికి ఏం లేదు కాబట్టి గదే ఉంది తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఇక్కడ కూడా ఏం వంశీచందర్ రెడ్డి గారు ఫుల్ మెజారిటీ తోటి గెలుస్తాడు. మా ఊర్లో బాగా లీడ్ ఇస్తాము, మంచిగా స్పందన ఉంది. ఇంకా మనం చేసింది ఎంత 4 నెలలే కదా, 4 నెలలున్నా ఇంతవరకు వచ్చిందంటే ఇంకా టైం వస్తుంది మనకు. ఆ టైం వరకు ఉన్న హామీలు అన్నీ నెరవేరుస్తారు. మా సీఎం గారు కూడా ఇంకా ఏం చెప్పిండు, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు. 100% ఇప్పుడు అవుతుందని నమ్మకం ఉంది మాకు కూడా. ఇంకా ఇంతవరకు చేస్తున్నా కానీ ఎలక్షన్ కోడ్ నుంచి కొన్ని మాకు అవకతవకలు ఉన్నాయి మహబూబ్నగర్ జిల్లాకు. ఇక లేకపోతే అన్నీ అమలు అయ్యేటివే, కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి జనాలకు కూడా అవి అన్నీ మేము నచ్చ చెప్తున్నాము. చెప్తే కూడా వాళ్ళు కూడా మంచి స్పందన ఇస్తున్నారు. ఏముంది అంటే మనకు లేక లేక సంసారం ఇప్పుడు కొత్తగా వచ్చింది. మన సారు ఏమున్నాడు, 7 కోట్లు, 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. అవన్నీ మేము సర్దుదిద్దుకున్నాలంటే కొంచెం టైం పడుతుంది అంటే జనాలు కూడా అంటున్నాను. ఆ మన సంసారం కూడా ఉన్నప్పుడు మనకు అప్పులు ఉన్నాయి, కొంచెం అటు ఇటు అవుతున్నాయి కాబట్టి మేము కూడా అది చేస్తున్నామని అంటున్నాం. మంచి స్పందన ఉంది.
సో ప్రస్తుతం ఏంటంటే కొంచెం రాజకీయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళకి ఎలక్షన్ కోడ్స్, ఎమ్మెల్సీ కోడ్ అంటే ఏంది, ఎంపీ కోడ్ అంటే ఏంది తెలుస్తుంది.
అవును.
గ్రామాల్లో వ్యవసాయం చేసుకునే కొంతమందికి కోడ్స్ ఏంటిది, అంత అవసరం లేదు, వచ్చి 4 నెలలు అవుతున్నది, ఏం చేసినావు నువ్వు అనే విధంగా ఉంటుంది కొంతమంది.
అవును.
సో అలాంటి వ్యక్తుల దగ్గరికి ఏ విధంగా?
అలాంటి వ్యక్తులకే మేము వివరించి చెప్పేది గిది. ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉంది అంటే తెలియదు, మీరు అన్నట్లు వాళ్ళకి తెలియదు, కానీ మేము వివరించి చెప్తున్నాం. అంటే మన సంసారం కొత్తగా వచ్చింది, అప్పుడే కావాలంటే అయితే కొంచెం సర్దిద్దుకోనాలి, మనం చేయాలి. ఇప్పుడు మనకి ఎన్ని ఉంది, 3 నెలలు 4 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. 4 నెలలు ఇంత చేసి 10 ఏళ్ళలో చేసిన కేసీఆర్ కూడా చేయలేదు, 10 ఏళ్ళు మోడీ చేసిన దాంట్లో కూడా చేయలేదు. మనకి ఎంత ఉంది, ఇంకా ముందర అవకాశం ఉంది, మీరు వినుండ్రి మా మాట, మనం చేద్దాము అది అంటే సరే సరే అని స్పందన మంచిగానే ఉంది.
ప్రస్తుతం ఇక్కడ ఉన్న శాసనసభ సభ్యుడైన yennamsrinivasreddy గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. ఇప్పుడు లోక్సభ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి గెలవడం వల్ల పైన సీఎం కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆయననే, మధ్యలో ఎంపీ గారు కూడా ఉండడం వలన నిధులు మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోకి సో ఏరులు అయ్యి వారి అవకాశాలు మెండుగా ఉన్నాయనుకోవచ్చు.
అవును, పక్కా ఉంటుంది.
గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఒకటే పార్టీ ఉండడం వల్ల వివక్షత అనేది ఉండదు.
అవును, ఒకటే ఇప్పుడు లేదు కాబట్టి 100% డెవలప్మెంట్ ఇంకెక్కువ అవుతుంది. మన మహబూబ్నగర్ జిల్లానే ముఖ్యమంత్రి కాబట్టి మనకి ఎమ్మెల్యే కాంగ్రెసే ఉంది. ఇప్పుడు ఎంపీ కూడా వచ్చింది అనుకో, సీఎం కూడా ఉన్నా, ఇంక మనం ఎట్లా అనుకుంటే అట్లా అవుతుంది కదా. జనాలకు కూడా తెలుసు కదా, మీకు తెలుసు, మీడియా వాళ్ళకు కూడా. అంటే అందరు కూడా భారీ ఎత్తున దీన్ని అంతా విజయవంతం చేయాలి, మన గవర్నమెంట్ రావాలి. చిన్న ఈ రాహుల్ గాంధీ గారు వాళ్ళు త్యాగాలు చేసిన కుటుంబం వాళ్ళది, వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు. ఏదో మనం ఇప్పుడు చిన్న ఒక సపోజ్ ఏంది, ఒక వార్డ్ నెంబర్కి అకృతి పడుతున్నాం, అది నాకు కావాలి నాకు కావాలి. వాళ్ళు త్యాగం చేసి 2 సార్లు అవకాశాలు వస్తే కూడా, ప్రధానమంత్రి అవకాశం వస్తే కూడా తీసుకోకుండా ఉన్నారు. ఇప్పుడు మా కాంగ్రెస్కి వెళ్ళి కూటమికి వెళ్ళి ఆయనని నిర్ణయం చేసిండ్రు సీఎం క్యాండిడేట్ అని. ఇప్పుడు ఏముంది సార్, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏం ఏడ పోతే కూడా కూటమి ఎన్డీఏకు 200 సీట్లు వస్తే మహా ఎక్కువ అని అంటున్నారు. ఇండియా కూటమికి చూడండి, ఏ సర్వే చూడు ఇప్పుడు అనుకూలంగానే ఉంది, 300 దాటుతవి అని అంటున్నారు. వీళ్ళకి మొత్తం ఏది 370, మా మిత్రపక్షాలు కలిసి 400 వస్తవి అని అంటున్నారు. ఏడ వస్తవి, ఏడ కూడా కళ్ళగలం పని, అది వేస్ట్, అది వస్తలేవు, అది ఎవరు కూడా లేరు. ఈ లేదో చెప్పుకుంటే చెప్పు, 370 రాకపోతే వీళ్ళు పదవి వల్లరా, సీఎం ప్రధానమంత్రి పదవి వల్లరా? ఎందుకు చెప్పాలి అది? అంటే అతను అంతా చేసి ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని అన్నికనే తప్ప ఆడ ఏం లేదు. ఇప్పుడు ఇండియా కూటమి చూడండి, ఆ సర్వేలు చూడు, ఇప్పుడు అనుకూలంగా ఇస్తున్నాం. 8 రోజుల నుంచి మారిపోయింది మొత్తం సీను. ఇంకా టైం ఉంది కదా, ఇంకా 8 రోజులు ఉంది, అప్పటి వరకు చూడండి ఇంకెంత మారుతుందో, ఎంత పాలన వాళ్ళది కూడా ఏముంది చెప్పు.
ఇప్పుడు బీజేపీ పార్టీ 1980 ఏర్పాటు చేసినప్పటి నుంచి 40 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయింది.
అవును.
అప్పటి నుంచి ఇప్పటి వరకు సౌత్ ఇండియాలో, మన దక్షిణ భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో అధికారం ఇవ్వలేరు. మొన్న ఒక కర్ణాటకలో ఇచ్చి మళ్ళీ ఎందుకు ఇచ్చినాం రా అని చెప్పేసి చేతులు కాల్చుకున్నట్టు మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ అధికారం ఇచ్చారు. ఇటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, ఇటు ఆంధ్రాలో వచ్చేసి వైఎస్ఆర్సీపీ, తమిళనాడులో డిఎంకే పార్టీ, కేరళ వామపక్షాలు.
అవును.
సో ఎక్కడ చిక్కినా సౌత్ ఇండియాలో ఎక్కడ స్థానం అయితే కల్పించలేదు.
లేదు.
సో అటువంటిది ఈసారి ఎట్లనైనా తెలంగాణలో పాగా వేయాలి, ఇటు నుంచే మిగతా అన్ని రాష్ట్రాలకు తీసుకుపోవాలనే విధంగా బీఆర్ఎస్ ప్లేస్ మేము భర్తీ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చి నెక్స్ట్ ఎలక్షన్లో ఎట్లయినా అధికారం చేజెక్కించుకోవాలని చెప్పేసి వాళ్ళ ప్లాన్ అయితే ఉంది.
ఉంది.
సో అది ఏమైనా సాధ్యం తెలంగాణలో సాధ్యమయ్యే అవకాశం ఉందా?
తెలంగాణలో మాత్రం అది సాధ్యమయ్యే పని కాదు.
సాధ్యం కాదు అది.
అది సాధ్యం ఇంపాసిబుల్. వాళ్ళు ఎంత అనుకున్నా కూడా అది కాదు. ఇప్పుడు వీళ్ళు కూడా కొంతమంది ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటున్నారు. 40-50 ఏళ్ళ నుంచి వాళ్ళు చేసిందే కదా, వాళ్ళు చేసిందే. ఇప్పుడు ఢిల్లీలో ఒక లేడీని అర్ధరాత్రి ఆమెని రేప్ చేసి అది చేస్తే చట్టం తీసుకొచ్చింది, నిర్భయ చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్. అర్ధరాత్రి అప్పటిదప్పునే తెచ్చింది. చాలా ఉన్నాయి కాంగ్రెస్. ఇప్పుడు ఇలా చేయాలంటే మనం ఇలా మొత్తం చెప్పాలంటే ఒక గంట సేపట్లో ఇలా అయిపోతుంది. కానీ కాంగ్రెస్ గురించి చెప్పాలంటే ఒక రోజు అయితే కూడా సరిపోదు.
స్వాతంత్రం తెచ్చిన పార్టీ అది కదా.
తెచ్చిన పార్టీ అందరికీ పేదోళ్ళు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదోళ్ళు.
ఇటు తెలంగాణకు స్వాతంత్రం ఇచ్చిన పార్టీ కూడా.
మన డిస్టిక్ వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి అయ్యిండు. మన డిస్టిక్లో ఎంపీ గెలవకపోతే మనకు వాల్యూ లేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఏ జిల్లా ఇది, వేరే జిల్లా కాదు కదా. మన మామూలు డిస్టిక్ వెళ్ళి ముఖ్యమంత్రి అయ్యిండు, అన్ని పనులు అవుతాయి.
ఒక 50 ఏళ్ళ కింద మన తెలంగాణ ముఖ్యమంత్రి మన జిల్లా అయితే ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. చిన్న ఏజీ, చిన్న మంచి టాలెంట్ పర్సన్, ఆయన లాగా ఎవ్వరు కూడా సీఎంలు చేయలేరు. చిన్న ఆయన ఎప్పుడున్నా ప్రతిపక్షంలోనే ఉన్నారు. ఏ రోజు కూడా నాకు పదవి కావాలి, ఆయన ఏ పదవిలో టీఆర్ఎస్లో పోతే ఆయనకు మినిస్టరే, బీజేపీలో పోతే సెంట్రల్ మినిస్టర్ కూడా ఇస్తాం. ఏది లేకుండా ప్రతిపక్షమే కొట్లాడి జనాల కొరకే ఉంటాడు, జనాల మనిషి, జనాల కొరకు జనాలు ఇప్పుడు ఆయనకు పట్టం కట్టిండ్రు. అది
సో పెద్దర్పల్లి గ్రామం నుంచి అన్న ఫైనల్ గా ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు?
మేము పెద్దార్పల్లి మా దాంట్లో మాకు 2000 ఓట్లు, మేము దాదాపు 1000 నుంచి 1200 మెజార్టీ మేము తీసుకొస్తాం.
అంత మెజారిటీ సాధ్యమే అంటారా?
పక్కా పక్కా.
బీఆర్ఎస్ కూడా లోపల వాళ్ళకే
వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కూడా బీజేపీ చేస్తున్నారు, వాళ్ళు ఇద్దరు ఒకటే అయ్యిండ్రు. అయినా జనాలు అది గమనించిండ్రు. ఇప్పుడు మోడీకి ఇప్పుడు కేసీఆర్ కు ఓటు వేస్తే కేసీఆర్ ఎవరితో ఉండాలి? రేవంత్ రెడ్డి గేట్ కన్నా నిలబడాలి, లేకుంటే ప్రధానమంత్రి మోడీ గేట్ కన్నా నిలబడాలి. ఈయన చేసేదైతే ఏం లేదు కదా, ఈయన ఏం చేస్తాడు? ఈయన అది అయిపోయింది. ఇంకా వాళ్ళదేముంది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అదే ఉంది. జై శ్రీరామ్ మాకు కూడా ఉన్నాడు. మా దేవుడు కదా, మాకు దేవుడే, అందరం ఆయనను మేము గౌరవం. ఇప్పుడు వీళ్ళు అన్న దాంట్లో ఏముంది, జై శ్రీరామ్ అంటే రాముల వారిని వాళ్ళ కార్యకర్తలుగా భావిస్తున్నారు. అంటే ఇంతకుముందు రాముల వారు ఆ పార్టీలో ఉన్నాడా?
ఓట్ల కోసం
ఓట్ల కొరకు ఆయనను వాడుకుంటున్నా అంటే ఆయన కూడా ఒక కార్యకర్తలాగా భావిస్తున్నారు వీళ్ళు.
ఆ పార్టీ పుట్టిందే మతం పైన, 1980లో అయోధ్య పైననే ఆ పార్టీ పుట్టింది అక్కడ.
మా సీఎం గారు ఏమన్నారు, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి అన్నారు. అది మనం ఆ దాని మీద మేము పోతున్నాం. వాళ్ళకి ఇంకే బీజేపీ వాళ్ళకి చెప్పుకునికి ఆస్కారాలు లేవు కాబట్టి అదే చెప్తున్నారు. అది కూడా జనాలు గమనించిండ్రు దాన్ని.
అది అప్పుడు.
ఒక నిమిషం మాట్లాడు.
సో చెప్పండి అన్న, సో మహబూబ్‌నగర్ పార్లమెంటు పరిధిలో ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగానే ఉంది. కొంచెం బీఆర్ఎస్ సైడ్ అయినట్లే కనిపిస్తున్నది. ఈ రెండు పార్టీల మధ్య తీవ్రమైన పోటీ ఉంది. ఆమె ఆల్రెడీ ఒక మంత్రిగా పనిచేసిన అనుభవంతో ఈ ఎలక్షన్లలో కొంచెం ఏమైనా గెలిచే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
ఈ ఎలక్షన్లో ఇక్కడ మనం మా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే, మన ఇంతకుముందు మనమైతే ఏదైతే బీఆర్ఎస్కు రెండు సార్లు అవకాశం ఇచ్చినాం తెలంగాణలో. ఎందుకు? తెలంగాణ కోసం కేసీఆర్ పోరాడినందుకు రెండు సార్లు అవకాశం ఇచ్చినాం. కానీ ఆయన అన్న వాగ్దానాలు ఏది నిరూపించలే. ప్రజలకు, యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, అది చేయలే. రుణమాఫీ చేస్తున్నాడు. రుణమాఫీ ఎప్పుడు చేసిండు? ఎలక్షన్ కోడ్ పడుతుంది ముందర ఒక 2 నెలల ముందర రుణమాఫీ చేసిండు. ఆ రుణమాఫీ ఏముండదు, మనం ఎంత తీసుకున్నామో, ఇలా 50,000 తీసుకుంటే ఆ 50,000 అట్లే ఉంది, ఆ మిత్తిగా ఇంకా రుణమాఫీ చేసినట్లయితుంది.
అసలు అసలు
అందుకే ప్రజలు తిరగబడి తిరగబడి ఓటు కాంగ్రెస్ అవకాశం ఇచ్చింది. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్, మన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆయన సీఎం అయిండు. ఆయన ఏమంటే 6 గ్యారంటీ ఏదైతే కర్ణాటకలో 6 గ్యారంటీలు ఇచ్చి ఏదైతే అధికారం వచ్చిండ్రో, ఈడ కూడా అదే పాలసీ తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన వెంబడే మనకు డిసెంబర్ 3 తారీఖు, 3 తారీఖు రిజల్ట్ వచ్చింది. 9 తారీఖు కూడా ఒక చెప్పిండు, ఏం చేయండి, రుణమాఫీ అని చెప్పిండు. కానీ అది ఏమైంది, తెలంగాణ బడ్జెట్ కూడా మనకు ఈ ఇండియాలో ఎక్కడ లేదు అంత ఆమ్దాని ఉంది మనకు, మన జీడిపి ఉంది. కావున ఏమైందంటే అది సూర్యునికి పోతే అది మొత్తం అప్పుల కుప్ప చేసి పెట్టిండు కేసీఆర్.
ఉన్నాయనుకుంటే
అప్పుల కుప్ప చేసి పెట్టిండు. బంగారు తెలంగాణ అన్నాడు, అది చేస్తాను, ఇది చేస్తాను, ఏది చేయలేడు. ఆ విధంగా చేసిండు కాబట్టి సాధ్యం కాలేదు. డిసెంబర్ 9 తారీఖు ఆ సంతకం ప్రమాణ స్వీకారం పెడతాన్నాడు, పెట్టలేడు. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, వచ్చిన ఎంబడే ఒకటి హెల్త్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు వరకు అది చెప్పిండు. మనకి ఏదైతే ఫ్రీ బస్ మహిళలకు అది కూడా చెప్పిండు. కొద్దిగా ఏమైందంటే ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ఇది ఇప్పుడు మనకు 200 యూనిట్ల కరెంట్ కానీ, ఎలక్షన్ అది కానీ, మన గ్యాస్ సిలిండర్ కానీ, ఎలక్షన్ కూడా అన్ని గ్రౌండ్ లెవెల్ అన్నీ అయిపోయినాయి. కాబట్టి కొన్ని జిల్లాల జీరో బిల్ వస్తుంది. ఇక్కడ మన దక్షిణ తెలంగాణ ఏవైతే ఉన్నాయో దాంట్లో జీరో బిల్ వస్తలేదు ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు. కావున ఈ ఖచ్చితంగా ఇవి ఈ ఎలక్షన్ అయిపోయినప్పుడు, ఎలక్షన్ కోడ్ చేసినప్పుడు ఇవన్నీ అమలు అవుతాయి. మళ్ళీ ఇంకొకటి వాగ్దానం చేసిండు మన రేవంత్ రెడ్డి, నేను ప్రతిపక్షాలు కానీ ఇక్కడ ప్రతిపక్షాలు కానీ మొత్తం ఏంది ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి, మోసం మోసం అనేది. అది మోసం ఏమి ఉండదు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు చేసినా మోసం చేయలేదు. ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిందో వాళ్ళు చేసి చూపించిండ్రు. ఎందుకంటే ఇప్పటికి కూడా చూసుకుందాం, ఇప్పటికి కూడా ఏదైతే మనకు ఇంతకుముందు కూడా మనకి 50 నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే కూడా నెహ్రూ పీరియడ్లో మన నాగార్జున సాగర్ అయింది. అదే నెహ్రూ పీరియడ్లో మన శ్రీశైలం ప్రాజెక్ట్ అయింది. మన ఇందిరమ్మ పీరియడ్లో జూరాల ఇందిరా ప్రియదర్శిని మనం ఇప్పటికైతే మనము సాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది. ఆ విధంగా ఇంకోటి ఈ ఏదైతే ఉపాధి హామీ ఉందో ఇది మన కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన మన్మోహన్ సింగ్ పీరియడ్లోనే ఉపాధి హామీ పెట్టినారు. ప్రజలు వాస్తవంగా అయితే చూస్తే రోజు 2 గంటలు పోతున్నారు, వాళ్ళు కూలి చేసుకుంటున్నారు. కావున ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, సెంటర్లో కూడా పక్కా పక్కా 400 చేస్తామంటారు కూలీ, ఉపాధి హామీల కూలీలకు పక్కా. ఇప్పుడు ఈడ కూడా చూస్తుంటే మా ఊళ్ళో చూస్తుంటే కూడా మొన్న మండలం చూసుకుంటే కూడా 50-50 అయినాయి. 50-50 ఎవరికి బీఆర్ఎస్కు, మాకు కాంగ్రెస్కు 50-50 అయినాయి. ఇప్పుడు మా మండలం కూడా 10,000 మెజార్టీ అవుతుంది కాంగ్రెస్ అభ్యర్థి వంశీచందర్ రెడ్డికి. ఈ ఊళ్ళో కూడా మొన్న మాకు తక్కువ పడ్డాయి, బీఆర్ఎస్కి పడ్డాయి. ఇప్పుడు ఇంచుమించు ఆ బీఆర్ఎస్ వాళ్ళ పాలసీ బాగాలేదని బీఆర్ఎస్ కార్యకర్తలు మా పార్టీలోకి వచ్చిండ్రు. మేము పెద్ద మొత్తంలో వచ్చినాము. ఉదయం లేచి 6 గంటలకు ఉదయం లేచి ప్రచారం చేస్తున్నాము. కావున వంశీచంద్ రెడ్డి కూడా ఈడికి ఈడ మేమైతే ఇంచుమించు 1000 నుంచి 1500 వరకు మెజార్టీ చేయబోతున్నాం మా ఊరికెళ్ళి. మా ఊరికెళ్ళి కాదు, మన కాన్స్టిట్యున్సీ మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీ మొత్తం మా ఎమ్మెల్యేలు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. కావున మా పాలసీలు నచ్చి ఈ ప్రజలు కూడా భారీ మెజార్టీతో వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించబోతున్నారు కాబట్టి.
ఓకే. సో ఇది ఏదేమైనా ఈ రాబోయే 8 నుంచి 10 రోజుల్లో జరగబోయే లోక్సభ ఎలక్షన్లలో సో మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి 100కు 100% భారీ మెజార్టీతో వంశీచందర్ రెడ్డి గారు అయితే గెలవబోతున్నారు. అదేవిధంగా పెద్దర్పల్లి గ్రామం నుంచి కూడా మినిమం 1000 నుంచి 1500 మెజార్టీ అయితే ఇస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలకు సంబంధించి అది ఎమ్మెల్సీ కానీ ఇది ఎంపీ కోడ్ వల్లనే కొంత ఆలస్యం అయితే జరిగింది అంతే తప్ప సో అభివృద్ధి అనేది 100కు 100% జరుగుతుందని చెప్పేసి సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం.
సేవదళ్. సేవదళ్. సేవదళ్.
మంచిగానే ఉంటుంది. ఇప్పటికైతే బాగానే ఉంది. ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తుండ్రు. ప్రతిదీ బాగానే ఉంది ఇప్పటికైతే.
సో గ్రామం తరపున సో ఎటువంటి మార్నింగ్ ఈవినింగ్ ప్రచారం కొనసాగిస్తున్నట్టున్నారు ఎండలో కూడా. సో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది?
ప్రజల నుంచి అయితే మంచి స్పందనే ఉంది. అంతకుముందుగానే పెద్దదర్పల్లిలో భారీ మెజార్టీ తోటి దగ్గర దగ్గర 1500 ఓట్లకు మనకు 700 అట్లా వచ్చినాయి. అంటే తగ్గ ఫోర్ ఉండే 50-50. మా మేజర్గా ఇక్కడ అంటే మొత్తం గౌడ్సే ఉన్నారు పెద్దదర్పల్లిలో, మేజర్గా వాళ్ళదే. ఇక కొన్ని ఇండ్లు అన్నట్టు అదర్ క్యాస్ట్ ఉన్నాయి.
సో 10 సంవత్సరాల అధికార పార్టీని సో ఢీ కొట్టిర్రు.
ఢీ కొట్టినామంటేనే పెద్దదర్పల్లి, అది హన్వాడ మండలంలో పెద్దదర్పల్లి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరిందో అప్పటి నుంచి హన్వాడ మండలం మొత్తము కాంగ్రెస్ పార్టీలో చేరి, అంటే పోటాపోటీన 20,000 ఓట్లు అతనికి పడితే 20,000 ఓట్లు ఇతనికి పడ్డాయి. హన్వాడ మండలంలో 72 ఓట్లు ఓన్లీ మన శ్రీనివాస్ గౌడ్ గారికే పడ్డాయి. అంటే ఎక్కువ మామూలుగా
62 ఓట్లు.
సో అంత తగ్గించారు, అంత మెజార్టీని తగ్గించేసి.
అంత మెజార్టీని అంటే మామూలు విషయం కాదు. ఆయన ఢీకొనడం మళ్ళా మంత్రి.
మళ్ళొక మంత్రి. అదే. సో ఈ ఎలక్షన్లో మీ గ్రామం తరపున సో ఎంత మెజార్టీ రావచ్చు అనుకోవచ్చు?
ఈ ఎలక్షన్లో బై మ్యాక్సిమం తగ్గ ఫోరే ఉంది. అంటే అటు బీజేపీకి ఉంది, ఇటు కాంగ్రెస్కి ఉంది. బీజేపీ కంటే ఒక 50% ఓట్లు ఎక్కువనే వస్తాయి మా గ్రామంలో.
సో గ్రామంలో బీజేపీకి ఏమన్నా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఉన్నారా?
ఉన్నారు, దాంట్లో గాన కార్యకర్తలు ఉన్నారు, ఒక 10 మెంబర్స్ అట్లా. అంటే వాళ్ళు తిరుగుతుండ్రు, వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు. మేజర్గా అంటే కాంగ్రెస్లో ఎక్కువ ఉన్నారు, బీఆర్ఎస్లో కొంచెం అందరూ ఇక్కడ కాంగ్రెస్లో చేరడం వల్ల బీఆర్ఎస్లో తగ్గిపోయింది. అంతే.
చెప్పండి అన్న, మీరు దాదాపు రాజకీయాల్లో కొన్ని సంవత్సరాలుగా ఒకటే పార్టీ నమ్ముకొని ఉన్నారు. సో అటువంటిది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో, రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉంది లోక్సభలో. సో ఈ యొక్క నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కూడా ఉండడము, సో ఇది ఒక కత్తి మీద సవాల్ లాంటిది. సో ఎటనైనా ఈ నియోజకవర్గాన్ని గెలిపించుకోవాలని శాయశక్తులు అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు తమ శక్తిని మించి ఒడ్డుతున్నాయి. సో అటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ గెలవడం అంత సులువే అంటారా?
ఇప్పుడు మాకు, మా జిల్లాకు అవకాశం, ఆశాకిరణము రేవంత్ రెడ్డి గారు. మేము ప్రధానంగా రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఉన్నాం, పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాము. మా సీఎం గారి గౌరవం నిలబెట్టాలి, ఆయనకు గెలిచి గిఫ్ట్ ఇవ్వాలి. మేము ఇప్పుడు కేసీఆర్ ఇటు నుంచే మేము అప్పుడు పార్లమెంటుకు గెలిపిస్తే తెలంగాణ తీసుకొచ్చిండు. ఆయన సీఎం అయ్యి ఆయన జిల్లాను అభివృద్ధి ఎట్లా చేసుకున్నాడో, రేపు రానున్న కాలంలో మాకు రేవంత్ రెడ్డి మా జిల్లాను అభివృద్ధి చేస్తాడని ఆశతోన మేము పగలు రాత్రి అనకుండా కష్టపడి ప్రచారం చేస్తున్నాము. జనంలో కూడా వాళ్ళు జై శ్రీరామ్ అని అంటే మేము శ్రీరాముని యొక్క సిద్ధాంతాలను తీసుకుపోతున్నాము. ఇప్పుడు రాముడు దేవుడు, అందరికీ దేవుడు. అయితే రాముడు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఒక రాజు, ఆర్యవంశంకెళ్ళి. మరి అతను ధర్మకార్యాలు చేసినందుకు దైవ స్వరూపుడని నమ్ముతున్నాము. మరి అతనికి భద్రాచలంలో రామదాసు గుడి కట్టించారు. ఆ గుడి కట్టించినప్పుడు అప్పటి ముస్లిం ప్రభుత్వం యొక్క రెవెన్యూను వాడుకొని ఆ గుడి నిర్మాణం చేసినందుకు అతన్ని జైల్లో పెట్టి నానా హింస పెట్టిండ్రు. అయితే ఆయన భక్తి రాముని పైన ఉండి రాముని కోసము ఆయన అష్టకష్టాలు పడి అప్పుడు శ్రీరామచంద్రుడు ఏదైతే వాడుకున్న రెవెన్యూను తానేషకు వచ్చి తిరిగి కట్టడం జరిగింది. అది కలియుగంలో. అంటే తానేష ఒక ముస్లిం కదా, మరి రాముడు ముస్లింకు దర్శనం ఇచ్చిండు కానీ రామదాస్కి ఇవ్వలేదు కదా. ఇప్పుడు తులసీదాసు కూడా రామభక్తుడే కదా. ఇప్పుడు హిందూ, ముస్లిం, సిక్కు, పార్సీ అని అన్ని, ఇది మా సెక్యులర్ కంట్రీ కదా.
అంతే.
సో కుల మతాలకు అతీతంగా.
అతీతంగా దీన్ని ఒక ఎలక్షన్ కోసం, ఓటు కోసము వాడుకొని బీజేపీ ఒక ప్రయోగం చేస్తుంది. వాళ్ళకి వేరే చెప్పుకోనికి ఏం లేదు. డెవలప్మెంట్, దేశాన్ని ఇది చేస్తాము, బీద వర్గాలకు ఇది చేస్తాము, ఏదో బీద వర్గాలకు ఆర్థిక సహాయం చేస్తాము, అలా ఇంతకు పూర్వం అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నారు, అవి లేవు. 2 కోట్ల ఇది జాబ్స్ యువతకు, ఒక జాబు లేదు. ఎంతసేపు ఎలక్షన్ వచ్చిందంటే హిందూ ముస్లిం, ముస్లింను చూపించి ఓట్లు దున్నుకోవడం, అంత తప్ప ఏమీ లేదు. ఇట్లే పోతే మరి భారతదేశం ఎన్నడూ అభివృద్ధి చెందుతుంది? ఈరోజు యువత ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద పడ్డారు. మెయిన్ దేశానికి ఇప్పుడు అభివృద్ధి కావాలంటే యువతకు ఉపాధి కావాలి, రైతులకు సబ్సిడీలు కావాలి, బీద వర్గాలకు సహాయపడాలి. ఇప్పుడు ఇవన్నీ లేకుండా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే మేము కాదా హిందువులం? రేవంత్ రెడ్డి హిందూ కాదా? అందరూ హిందువులే.
సో రాముడు ఏ ఒక్క పార్టీకి కానీ ఏ ఒక్క మతానికి సంబంధించినోడు కాదంటారు.
కాదు, దైవము, దేవుడు ఒక్కడే. రెండున్నారా సూర్యులు, చంద్రుడు, ఇది రెండున్నాయా? భూమి రెండున్నాయా? అంతా ఒకటే కదా. అన్నప్పుడు దైవశక్తి ఒకటే కదా. శ్రీరాముడు అనేది కూడా ఒకటి. రామ అనేది రెండు అక్షరాల, అది తారక మంత్రం. ఆ తారక మంత్రం అంటే ఆత్మ యొక్క శబ్దము. ఇది ఆధ్యాత్మికంలో ఉంది. అంటే ప్రతి 84 లక్షల జీవరాశి లోపల రామ అనే శబ్దం ఉంది. రాముడు అందరికీ దేవుడే.
ఓకే.